ఆదికాండము 11వ అధ్యాయము. ఈ అధ్యాయంలో బాబేలు గోపుర నిర్మాణ వృత్తాంతం, సేము నుండి అబ్రహాము వరకు మన ప్రయాణం. ఇప్పుడు వివరాలు. భూమి యందు అంతటా ఒక్క భాష, ఒక్క పలుకు ఉంది. అప్పుడు అందరూ ఏ భాష మాట్లాడేవారో ఏమో మనకు తెలియదు. లోకమంతా ఒకే భాష ఉండేదా? అదొక ఆకర్షణ. పరలోకంలో మనకు ఒకే భాష ఉంటుందా? అవును, అది ఏ భాషో తెలియదు. నేస్తం, లోకమంతా మనకు ఒకే భాష ఇప్పుడు ఉంటేనా సువార్త ప్రకటన ఎంతో సులభమై ఉండేది అనిపిస్తుంది. అయితే కొంచెం ఉండండి. ఏక భాష సౌలభ్యం సైతాను దుర్వినియోగం చేసి లోకమంతటినీ తిరుగుబాటుకు నడిపిస్తే అది గొప్ప ప్రమాదం. అచ్చం అదే జరిగింది. సావధానంగా వినండి. వారు తూర్పున ప్రయాణమై పోతూ ఉంటే షీనారు దేశమందు ఒక మైదానం వారికి కనిపించింది. అక్కడే వారు నివసించారు. వారు తూర్పు నుంచి బయలుదేరారు. మానవత తూర్పు నుంచి కదిలింది, పడమటికి వెళుతున్నది. షీనారు మైదానము అంటే టైక్రటిస్ యూఫ్రటిస్ లోయ. మనము ఇటుకలు చేసి వాటిని బాగా కాలుద్దాము రండి అని ఒకరితో ఒకరు మాట్లాడుకున్నారు కూడా. రాళ్లకు బదులుగా ఇటుకలు, అడుసుకు బదులు మట్టికీలు వారికి ఉంది. రాళ్ళు దొరకవు, అందుచేత ఇటుకలు కాల్చే పని మొదలుపెట్టారు. అవసరాన్ని బట్టి ఒత్తిడి చేత కొత్త విధానాలు మనిషి కనిపెడుతూనే ఉన్నాడు. ఇదే సత్యం మనకు ఇక్కడ బోధపడుతుంది. అందరూ పోగై అనుకున్నారు, మనము భూమి యందంతటా చెదరిపోకుండా ఒక పట్టణాన్ని, ఆకాశమునంటే శిఖరము గల ఒక గోపురాన్ని నిర్మిద్దాము రండి. మనము గొప్ప పేరు ప్రఖ్యాతలు సంపాదించుకుందాము. పేరు కావాలి వీరికి. కీర్తి కండూతితో వెర్రెక్కిపోయారు. నాటి నుండి నేటి వరకు మనిషికి పేరు తెచ్చుకోవాలి అనే తపన ఎక్కువైపోతూనే ఉంది. ఈ రోజున పేరు ప్రఖ్యాతలు గడించే జూదం మరీ పేట్రేగిపోతుంది. నేను, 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 ఇదే స్మరణ. నేను సర్వనామ స్మరణ. కొందరు వ్యక్తులకు ఇదే ఎక్కువైపోతుంది. మానవునికి వచ్చిన పెద్ద జ్వరం ఇది. మనిషి కట్టుకున్న బాబేలు అతని అహంకారానికి అద్దం పడుతుంది. అది టైగ్రిస్ యూఫ్రటిస్ లోయ మైదానం. ఈ మైదానం ఎంతో చరిత్ర గలది. భూగర్భ శాస్త్రజ్ఞుల తవ్వకాలలో కనిపెట్టిన శిథిలాలు మనకెంతో ఆసక్తిదాయకమైన పరిశోధనలు. అబ్రహాము నివసించిన కల్దీయుల ఊరు అనే ఊరు, ఇటుకలతో కట్టిన పెద్ద ఇండ్లు, బలిపీఠాలు, నరబలి కూడా ఇచ్చేవారు. చిన్న పిల్లలను కనకనమండే నిప్పుల్లోకి విసిరి పారేసేవారు. బాబేలు ఏమిటిది? మానవుడు దేవునికి వ్యతిరేకంగా చేసిన తిరుగుబాటుకు బాబేలు ప్రతీక. సర్వశక్తిమంతుడైన దేవునికి మానవుడు ఎదురు తిరిగాడు అనటానికి బాబేలు చరిత్రాత్మకమైన సాక్ష్యం.
ఈ తిరుగుబాటు ఉద్యమానికి నాయకుడు నిమ్రోదు, బాబేలు నగర నిర్మాత, గోపురాన్ని రూపొందించిన దుష్ట ఇంజనీరు నిమ్రోదు. అక్కడి నుండి ప్రపంచ సామ్రాజ్యాన్ని సంపాదించాలని నిమ్రోదు కల, దుష్ట కల. దేవుణ్ణి ఓడించి తానే ఒక దేవుడైపోవాలని తాపత్రం పడ్డాడు. తన కోరికలను తీర్చుకునేందుకు ఎంతకైనా తెగిస్తాడు, సాహసిస్తాడు నిమ్రోదు. తన సామ్రాజ్యానికి ఒక కేంద్రం కావాలి, రాజధాని నగరం నిర్మించాలి, జనాన్ని పోగు చేయాలి, సంఘటితపరచాలి. నిమ్రోదు రాజధాని బాబేలు నగరం. తానొక ప్రపంచ విజేత అయిపోతాడు. అందరి చేత జేజేలు చెప్పించుకుంటాడు. ప్రజలలో తన పేరును విస్తృత ప్రచారం చేయించాలి. ఎక్కడ చూసినా నిమ్రోదు, నిమ్రోదు, నిమ్రోదు అని అతని కీర్తి నలుదిశలా ప్రసరించాలి. నిమ్రోదు నినాదాలు దిక్కులు పిక్కటిల్లిపోవాలి. అతని కీర్తికి శాశ్వతమైన స్తూపాలు నెలకొల్పాలి. పాటల్లో మాటల్లో నిమ్రోదే. మానసికంగా మనుషులను ప్రభావితం చేయాలి. నిమ్రోదీయ సంస్కృతితో లోకాన్ని నింపాలి. బాబేలు గోపురం, అది నిమ్రోదు కీర్తి కాపురం. రండి అందరూ ఒకటి కండి, ప్రపంచ ప్రజలారా ఏకం కండి, నిమ్రోదు మనుషులై పోండి. ఇది అతని పేరు దాహం. కీర్తి కామన స్వాతిశయంతో కైపెక్కిపోయిన దైవ విరోధి నిమ్రోదు. సైతానీయ ప్రవృత్తికి పెట్టింది పేరు నిమ్రోదు. ఈ బాబేలు నిర్మాణం గురించి మరో దృక్కోణంలో చూద్దాము. వరదలు వస్తే ప్రజలకు ఆశ్రయంగా ఉంటుంది అనే ఉద్దేశంతో నిమ్రోదు అది నిర్మించలేదు. తన ఘనతను ప్రదర్శించుకునేందుకు దాన్ని కట్టాడు నిమ్రోదు. మీరు విస్తరించి భూమిని నింపండి అని దేవుడు మానవునికి ఆజ్ఞాపించాడు. అయితే మానవుడు అలా చేయటానికి ఇష్టం లేక అందరూ ఒకే చోట ఉండిపోవాలని, దేవునికి వ్యతిరేక ఉద్యమం నిర్వచించాలని పూనుకున్నారు. ఈ సీనారు మైదానం మనిషి తలబిరుసుతనాన్ని వ్యక్తం చేస్తున్నది. దేవుడు నీతో మాకేం పని అన్నట్లు ఉంటుంది ఈ బాబేలు తిరుగుబాటు. ఇందులో మరో రహస్యముంది. ఈ బాబేలు ఉద్యమం మత విషేదకమైనది కూడా. సృష్టికర్తను మరచి ప్రజలు సృష్టమును పూజించే విధానం బాబేలు సంకేతం. గోపుర శిఖరాన సూర్యచంద్ర నక్షత్ర పూజా కార్యక్రమం ఉంది. ప్రకృతి శక్తుల బీభత్సం రాకుండా ఆకాశ శక్తులకు పూజలు చేసే ఉపశాంతి విధానం ఇది. బాబేలు గోపుర విషయంలో దేవుడు ఏమనుకుంటున్నాడు? నరుల కుమారులైన పట్టణమును గోపురమును చూడాలని యెహోవా దిగివచ్చాడు. అప్పుడు యెహోవా అనుకున్నాడు, ఇదిగో జనము ఒక్కటే, వారికందరికీ భాష ఒక్కటే, వారు పని ఆరంభించి ఉన్నారు. ఇక మీదట వారు చేయ తలపెట్టిన ఏ పని అయినా చేయకుండా వారికి ఆటంకము ఏమీ ఉండదు. గనుక మనము దిగిపోయి వారిలో ఒకరి మాట ఒకరికి తెలియకుండా అక్కడ వారి భాష తారుమారు చేతాము. యెహోవా అక్కడి నుండి భూమియందు అంతటా వారిని చెదరగొట్టాడు.
గనుక వారు ఆ పట్టణం కట్టడం మానేశారు. దానికి బాబేలు అని పేరు పెట్టారు. ఎందుకంటే అక్కడ యెహోవా భూజనులందరి భాషను తారుమారు చేశాడు. అక్కడి నుండి యెహోవా భూమియందు అంతటా వారిని చెదరగొట్టాడు. వారందరికీ ఒకే భాష. పలు భాషలైతే ఒకరితో ఒకరు సంభాషించలేక సహవాసము చేయలేరు. భాష వారందరినీ ఏకం చేసింది. వారంతా కలిసి ఎంత పనైనా సునాయాసంగా చేయగలరు. భాష వారికి అడ్డురాదు. ఎప్పటికప్పుడే సమాచారము విడుదల అవుతుంది, ప్రసారం అవుతుంది. అనుకున్నది అంటారు, అన్నది అప్పుడే చేసేస్తారు. మహాప్రళయం వచ్చినా మానవుని పతనం అతన్ని పాపిగానే చేసింది. పాపులు తిరుగుబాటు చేస్తుంటే దేవుడు చూస్తూ ఊరుకోడు, చర్య తీసుకుంటాడు. మానవులు మంచికి కాదు చెడుగు చేయటానికి ఒకటై విజృంభిస్తున్నారు. గనుక దేవుడు వారిని చెదరగొట్టి ఒకరి మాట ఒకరికి తెలియకుండా ఒకే భాషను పలు రకాల ప్రాంతీయ భాషలుగా మారుస్తున్నాడు. మనిషిలోని సృజనాత్మకమైన శక్తి వెర్రితలలు వేస్తుంటే దేవుడు చర్య తీసుకొని తీరుతాడు. మనిషి ఏదైనా చేయగలడు. చంద్రమండలానికి ఎగిరి వెళ్ళగలడు. భూమికి 10 కిలోమీటర్ల ఎత్తున విమానంలో వేగవంతంగా ప్రయాణం చేయగలడు. ఈ రోజున మనిషి శాస్త్ర విజ్ఞానం హద్దుమీరిపోతుంది. మానవ జీవితంలో భాష ఎంత గొప్ప పాత్ర వహించగలదో చూచారా? భాష మానవుని భావ వ్యక్తీకరణ సాధనం. భాష మానవుని మేధకు అభివ్యక్తి. అయితే పాపి భాష శిక్షార్హమైనది. భాషలోని అశ్లీల ధోరణిలు చెడుగు చేయటానికి మనుషులు ఈ భాషా సాధనముతో ఒకరిని ఒకరు ఎలా ఉద్రేకపరుచుకుంటారో అదంతా మనము నేడు చూస్తూనే ఉన్నాము. భాష లేని మానవ జీవితము మూగబోతుంది. అది అనూహ్యం. మానవ కార్యకలాపాలు స్తంభించిపోతాయి. పాపి క్రియలు భాష లేకపోతే కొంతవరకైనా తగ్గుతాయి. ఒకాయన పరమ అబద్ధికుడని పేరు గడించాడు. అతనికి 14 భాషలు వచ్చు. అంటే అతను 14 భాషల్లో అబద్ధాలు చెప్తాడు. అంచేత అతని పాపం 14 రెట్లకు పెరిగింది. మానవులంతా తిరుగుబాటులో ఒకటైపోయారు. కానీ ఇప్పుడు భాషల తారుమారును బట్టి వేరైపోయారు. భాష మనుషులను కలపగలదు, అదే భాష వేరు చేయగలదు. సరిహద్దుల కంటే, రాజకీయ పొలిమేరల కంటే, సముద్రాల కంటే మనుషులను భాషా విభేదాలు ఇంకా ఇంకా వేరుపరిచి దూరం చేయగలవు. భాషలు క్రమేణా పరిణతి చెందాయి అంటారు. కానీ దేవుడు వారి భాషలను తారుమారు చేయగా అప్పుడే వివిధ భాషలు ఏర్పడ్డాయి. బాబేలు నిర్మాణ పథకం చిన్నాభిన్నమైపోయింది. బాబేలు కేంద్రం నుండి, షీనారు మైదానం నుండి అటొకరు ఇటొకరు తలా ఒక దిక్కుకు తరలిపోయారు, చెదిరిపోయారు. ఇదో విచిత్రం.
ఒకరి భాష ఒకరికి అర్థం కాదు. అసలు భాషే ఒక అద్భుతం. మాట్లాడటం, వినటం అనే రెండూ విచిత్రమైనవి. భాషా సృష్టికర్త అయిన దేవునికి స్తుతులు. దేవునికి సన్నిహితులైన వారికి భాష గొప్ప ఆశీర్వాదం. దేవునికి దూరమైన వారికి అదే భాష ఒక శాపం. దేవుని నిఘంటువులోనికి సైతాను రవాణా చేసే మాటలు శాపగ్రస్తమైనవి. తిట్లు, శాపనార్థాలు, అశ్లీలాలు ఇవన్నీ భాషా మాలిన్యానికి ప్రత్యక్ష నిదర్శనాలు. ఈ రోజున మళ్ళీ ఒకసారి ఈ భాషా విషయంలో దేవుడు ఏదైనా చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది. బాబేలు గోపురం దగ్గర తారుమారైన భాషలు పెంతెకొస్తునాడు మళ్ళీ దేవుని ఆత్మచేత ఒకటైనాయి. అన్య భాషల్లో సువార్త ప్రకటించటంలో భాషపై ఉన్న తీర్పు విడుదల పొందింది. సోదరీ సోదరులారా, ఈ రోజున బైబిల్ అన్ని భాషల్లోకి అనువదించబడింది. ఆధునిక భాషల్లోకి, ఆటవిక భాషల్లోకి కూడా బైబిల్ వచ్చేసింది. శుభవార్త మానవ జాతి అంతటి మీదికి ఉద్దేశించబడింది. బాబేలు గోపురం భాషల తారుమారు సమస్యను దేవుడు తీర్చాడు, పరిష్కరించాడు. ప్రేమ భాషలో అన్య భాషల మధ్య ప్రేమ సదవగాహన కలుగుతుంది. క్రీస్తునందు మళ్ళీ అందరూ ఒకటవుతారు. మనిషి తన పేరు కోసం తాపత్రయపడడు. యేసు నామమును ఘనపరుస్తాడు. నిమ్రోదుకు నాశనం, యేసుకు సంపూర్ణ జయం, దిగ్విజయం. పాత నిబంధనలో షేము నుండి అబ్రహాము వరకు కొనసాగిన వంశ వృక్ష శాఖలను పరిశీలిస్తాము. షేము నూరేండ్ల వాడై జలప్రవాహము గతించిన రెండేండ్లకు అర్పక్షదును కన్నాడు. ఆ తరువాత 700 ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కన్నాడు. నాహోరు తన 29వ ఏట తెరహును కన్నాడు. తరువాత అతడు 119 ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కన్నాడు. తెరహుతో ఆరంభమైన ఈ వంశరేఖను గమనించండి. తెరహు 70 ఏండ్లు జీవించి అబ్రహాము, నాహోరు, హారానులను కన్నాడు. గమనించాలి, ఇక్కడ అబ్రహాము పేరు చెప్పబడింది. షేముతో ఆరంభమైన ఈ వంశరేఖ బైబుల్ అంతటి గుండా ప్రసరిస్తుంది. ఈ సరళ రేఖ యేసుక్రీస్తు శిలువ అనే బిందువును కలుసుకుంటుంది. కయీను హేబెలు కథనంలో మనం నేర్చుకున్న పాఠము ఇదే. కయీను తాను పాపిని అని ఒప్పుకోలేదు. అతనిలో జీవపుడంబం నిలిచి ఉంది. జలప్రలయంలో మనకు ఏమి బోధపడుతుంది? శరీరాశ. ప్రజలు దౌర్జన్యపరులైపోయారు. వారి తలంపులు, వారి యొక్క క్రియలు అవన్నీ శరీరానుసారమైనవి. వారు పాపాల చేత, అపరాధాల చేత ఆధ్యాత్మికంగా చచ్చిపోయారు. నోవహు ద్వారా దేవుడు వారికి పిలుపునిచ్చాడు. కానీ ప్రజలు పెడచెవిన పెట్టారు. శరీరాశ, శరీర క్రియలు, శరీర మనస్తత్వం పెచ్చరిల్లిపోగా మనుష్యులు బరితెగిపోయారు. అయితే బాబేలు గోపురం మానవ చిత్తానికి, అపభ్రంశమైన మానవ సంకల్పానికి చిహ్నం.
మానవ గర్వానికి, అహంభావానికి ప్రతీక. మనిషి ప్రతి ఒక్కడూ తన హృదయంలో ఒక బాబేలు గోపురం కట్టుకుంటాడు. అనగా దేవునికి తిరుగుబాటు మనస్తత్వం మనిషిలో దోబూచులాడుతూ ఉంది. మానవ స్వభావం రాను రాను భ్రష్టుపట్టిపోయింది. బాబేలు గోపుర సంస్కృతి దేవ విరోధ వైఖరి. తెరకు అబ్రహామును, నాహోరును, హారానును కన్నాడు. హారాను లోతును కన్నాడు. హారాను తాను పుట్టిన కల్దీయుల ఊరు అనే పట్టణములో తన తండ్రి అయిన తెరకు కంటే ముందుగా మృతి చెందాడు. అబ్రహాము, నాహోరు పెండ్లిళ్ళు చేసుకున్నారు. అబ్రహాము భార్య పేరు శారై, నాహోరు భార్య పేరు మెల్కా. ఆమె మిల్కాకు ఇస్కాకు తండ్రి అయిన హారాను కుమార్తె. శారయి గొడ్రాలు, ఆమెకు సంతానము లేదు. తెరహు తన కుమారుడైన అబ్రహామును, తన కుమారుని కుమారును అనగా హారాను కుమారుడైన లోతును, తన కుమారుడైన అబ్రహాము భార్య అయిన శారయిని అనగా తన కోడలిని తీసుకొని కనానుకు వెళ్ళటానికి కల్దీయుల ఊరు అనే పట్టణములో నుండి వారితో కూడా బయలుదేరి హారాను వరకు వచ్చి అక్కడ నివసించాడు. తెరహు బతికిన రోజులు 205 ఏండ్లు. తెరహు హారానులో మృతి చెందాడు. ఇంతటితో 11వ అధ్యాయము సమాప్తమవుతుంది.